అందరికీ నమస్కారం. నేను మీ శ్యాంప్రసాద్ రెడ్డి కోరిసిపాటి. Narada News కు స్వాగతం. ప్రలోభాలు, ఒత్తిళ్ల కారణంగా అన్ని మతాలను స్వీకరించినటువంటి హిందువులు తమ తప్పు తెలుసుకుని తిరిగి స్వధర్మం స్వీకరించేందుకు ముందుకొస్తున్నారు. భారతదేశంలోనే కాకుండా ఇతర దేశాల్లో సైతం మతం మారినటువంటి హిందువులు సనాతన ధర్మంలోని గొప్పతనాన్ని తెలుసుకుని పొరపాటును సరిదిద్దుకుంటున్నారు. తాజాగా ఇటువంటి ఘటన ఇస్లామిక్ దేశమైనటువంటి బంగ్లాదేశ్లో చోటు చేసుకోవడం విశేషం. అక్కడ 220కి పైగా కుటుంబాలు క్రైస్తవాన్ని విడనాడి హిందూ మతాన్ని స్వీకరించారు. బంగ్లాదేశ్లోని క్రైస్తవ మిషనరీలు చాలా ఏళ్ల క్రితం అక్కడి వనవాసీలను ప్రలోభపెట్టి క్రైస్తవ మతంలోకి మార్చాయి. కానీ ఆ కుటుంబాలు తాజాగా తమ మూలం హిందూ ధర్మం, హిందూ మతం అని గ్రహించి తమ పూర్వీకులు చేసినటువంటి పొరపాటును సరిదిద్దుకోవాలని నిర్ణయించుకున్నారు. వాళ్ళు సనాతన ధర్మానికి తిరిగి రావాలనుకున్నారు. దీంతో ఘర్వాపసి కార్యక్రమాన్ని నిర్వహిస్తున్నటువంటి అగ్నివీర్ సంస్థను సంప్రదించి వాళ్ళ ద్వారా శుద్ధి కార్యక్రమాలను నిర్వహించుకుని 220 క్రైస్తవ కుటుంబాలు తిరిగి సనాతన ధర్మంలోకి ప్రవేశించాయి. హిందూ మతంలోకి పునఃప్రవేశం ఎంతో సంతోషంగా ఉందని, తిరిగి తమ తల్లిని చేరుకున్నట్టుగా ఉందని అన్యమతం నుంచి స్వధర్మంలోకి వచ్చినటువంటి వనవాసీలు తెలిపారు. బంగ్లాదేశ్లో మైనారిటీలుగా ఉన్నటువంటి హిందువుల పైన తరచుగా దాడులు జరుగుతూ ఉంటాయి. హిందూ దేవుళ్ళు, పవిత్ర స్థలాలపైన కూడా దాడులు అక్కడ నిత్యకృత్యం. అయితే మత మార్పిడులపైన అగ్నివీర్ సంస్థ చేపడుతున్నటువంటి అవగాహన కార్యక్రమాలతో మార్పులు చోటు చేసుకుంటున్నాయి. హిందూ మతం పట్ల విశ్వాసం వ్యక్తం చేస్తున్న వారి సంఖ్య గణనీయంగా పెరుగుతోంది బంగ్లాదేశ్లో. తాజా ఘటనే ఇందుకు నిదర్శనం. ఇదిలా ఉంటే ఈ సంవత్సరం ప్రథమార్థంలోనే కాకుండా ద్వితీయార్థంలో అంటే అక్టోబర్ నెలలో సైతం 100 మంది క్రైస్తవ వనవాసీలు సనాతన ధర్మంలోకి తిరిగొచ్చారు. ఆర్థిక ఇబ్బందుల కారణంగానే తమ పూర్వీకులు మతం మారారని, కానీ ఇప్పటికీ తమ ఇబ్బందులు తొలగలేదని వనవాసులు చెప్పడం గమనార్హం. భారత్ మాతాకి జై.
ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. మీ అభిప్రాయాన్ని కామెంట్ల రూపంలో తప్పకుండా తెలియజేయండి.